B nine news కి స్వాగతం. జోగులాంబ గద్వాల జిల్లా రాజోలి మండలం రాజోలి గ్రామంలో గత కొంతకాలంగా జరుగుతున్న అక్రమ ఇసుక రవాణాకు అడ్డుకట్ట వేసేందుకు సిద్ధమైన మైనింగ్ శాఖ అధికారులు. వివరాల్లోకి వెళితే మండల కేంద్రమైన రాజోలిలో గత కొంతకాలంగా పగలు ఎద్దుల బండి ఎద్దుల బండి ద్వారా, రాత్రులు ట్రాక్టర్ల ద్వారా నదిలోకి వెళ్లి వివిధ ప్రదేశాల్లో అక్రమ ఇసుక నిల్వలు ఏర్పాటు చేసుకుని టిప్పర్ల ద్వారా ఇతర మండలాలకు అమ్మి సొమ్ము చేసుకుంటున్న సమాచారం మైనింగ్ శాఖ అధికారులకు అందటంతో మైనింగ్ శాఖ అధికారుల ఆదేశానుసారం మండల కేంద్రమైన రాజోలిలో శాండ్రిచ్ ఆఫీసర్ ఎస్ఆర్ఓ రవికుమార్ రెడ్డి రాజోలిలో వివిధ ప్రదేశాల్లో ఏర్పాటు చేసిన అక్రమ ఇసుక నిల్వల గుర్తించి వాటిని మన ఇసుక వాహనాల ద్వారా తరలించడం జరిగింది. మైనింగ్ శాఖ అధికారుల పనితీరు పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతూ అక్రమ ఇసుక రవాణా చేసే వారి మీద భవిష్యత్తులో కూడా మైనింగ్ శాఖ అధికారులు ఇదే విధంగా చర్యలు తీసుకోవాలని, అధికార రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు లోనవ్వకుండా నీతి నిజాయితీతో అధికారులు వారి యొక్క వృత్తి ధర్మాన్ని నిర్వర్తిస్తే ఏ విధంగా ఉంటుందో ఈ రోజు మండల కేంద్రమైన రాజోలిలో మైనింగ్ శాఖ అధికారుల పనితీరే నిదర్శనమని అన్నారు.
నమస్కారం, నా పేరు మైనింగ్ ఏడి కింద ఉన్న ఎస్ఆర్ఓగా మాట్లాడుతున్నాను. రవికుమార్ రెడ్డి నా పేరు. జిల్లా కలెక్టర్ ఆదేశాలు, మైనింగ్ ఏడీ ఆదేశాల ప్రకారం రాజోలి మండల కేంద్రంలో చుట్టుపక్కల ఉన్న ఇసుక డంపులు సీజ్ చేయడం జరిగింది. ఆ సీజ్ చేసిన ఇసుకని ఈరోజు ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం సీజ్ చేయడం జరిగింది. ప్రతి డంపుని వెతికి మరీ సీజ్ చేసి ప్రతి ట్రాక్టర్ని ఆన్లైన్ ట్రాక్టర్ని పిలిచి దా మెసేజ్ ఆన్లైన్ మెసేజ్ పెట్టి ఏడీ గారి ఆదేశాల ప్రకారం వాటిని ఎత్తడం జరిగింది.